న్యూస్ కి స్వాగతం మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్మికులు సిఐచ్యూ నాయకులను పోలీసులు ముందస్తు అరెస్ట్ చేశారు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికులు ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం సిఐట్యూ చెలో హైదరాబాద్ కార్యక్రమానికి పిలుపునిచ్చింది ఈ సందర్భంగా సిఐచ్యూ నాయకులను పోలీసుల ముందస్తు అరెస్ట్ చేసి స్టేషన్ కు తరలించారు ఈ సందర్భంగా సిఐట్యూ మండల కార్యదర్శి గౌరీ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల సమస్యలు పరిష్కరించకుండా అక్రమ అరెస్టు చేస్తున్నారంటూ మండిపడ్డారు ప్రభుత్వం పంచాయతీ కార్మికుల సమస్యలు ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో మంగల్పర్తి గ్రామ పంచాయతీ కార్మికులతో పాటు పలువురు కార్మికులు నాయకులు పాల్గొన్నారు వెల్దుర్తి మండలం నుంచి హైదరాబాద్ చలో హైదరాబాదు గ్రామ పంచాయతీ వర్కర్ల ధర్నా ఉండేది ఆ ధర్నాకు ఇలా రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు అరెస్ట్ చేయడము మేము ఖండిస్తూ ఉన్నాము సిఐటిగా ఎందుకంటే ఈ రోజు వాళ్ళ సమస్యల కోసము ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో పోరాటాలు చేసి సాధించుకుందామన్న సాధనను ఇలా కుంగుల తొక్కే ప్రయత్నం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము వాళ్ళు వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తే ముందస్తు చేయడము ఇది చాలా దారుణము గతంలో నవాబు పరిపాలన ఎట్లా కొనసాగిందో అదేవిధంగా ఇలా రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే విధంగా కొనసాగించాలని ప్రయత్నం చేస్తూ ఉంది దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాము ఇలా జీపీ కార్మికులు వాళ్ళ కనీసము కనీస వేతనాల కోసము ఇలా పర్మనెంట్ చేయమని అలాగే సీనియారిటీని బట్టి రెగ్యులేషన్ చేయాలనే ఉద్దేశంతో ఇలా చలాహరాబాద్ ఇందిరా పార్కు ధర్నాకు వెళ్తుండగా ముందస్తు అరెస్ట్ చేయడము ఇది మాకు న్యాయబద్ధంగా అనిపించట్లేదు అందుకోసమే భవిష్యత్తులో మాత్రం ఇలాంటివి కొనసాగిస్తే మాత్రము ఎంతటికైనా వర్కర్లుగా గ్రామ పంచాయతీ వర్కర్లు కొను ఉద్యమాలు చేయడానికి కానీ రాస్తారోక చేయడానికి కానీ భవిష్యత్తు ఎన్నికల కోసం కూడా మేము ఎవరిని గెలిపించుకోవాలనే దానిపైన కూడా మా ఆధారపడి ఉంటుంది కాబట్టి మేము దీన్ని ఖండిస్తా ఉన్నాము రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విరమించుకొని రాష్ట్ర ప్రభుత్వం మా మా నియమాలను మా హక్కులను అట్లాగే మన వేతనాల కోసం కానీ పట్టించుకొని అసెంబ్లీలో ఏర్పాటు చెప్పాలనే దానిపైన సీఎం గారికి చెప్పాలనే దానిపైన మేము ఈరోజు ధర్నాకెళ్తుంటే అక్కడికి ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం అనేది పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాము అట్లాగే ఇవాళ అసెంబ్లీ సమావేశాలలో మా గురించి మాట్లాడకపోతే మా వేతనాల కోసం కూడా మాట్లాడకపోతే మాకుండే జీవో కోసం మా జీవో సుప్రీం సుప్రీంకోర్టు ఇచ్చిన విధానాలపైన కూడా ఆ విధంగానైనా కనీసం వేతనాలనే ఇవ్వాలనే దానిపైన కూడా మేము ఇవాళ అసెంబ్లీలో ప్రవేశపెట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము అసెంబ్లీలో మా గురించి మా గొంతు ఇప్పాలని కూడా సీఎం గారికి ఈ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము